ఈరోజు వ్లాగ్లో పెళ్లి కూతురు ఎలా చేసాము, మా సైడ్ పతానం అంటే ఎలా ఉంటుంది అండ్ దాంతోపాటు అప్పగింతల వ్లాగ్ కూడా వేశాను. అప్పగింతల వీడియో అనేది ఎండింగ్లో ఉంది, సో డైరెక్ట్ చూడాలనుకున్న వాళ్ళు ఎండ్లో చూడండి. Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈ వ్లాగ్ వచ్చేసి part-2 అండి. పార్ట్ 1లో నేను హల్దీ ఫంక్షన్ ఎలా జరుపుకున్నాము అండ్ బ్యాంగిల్ సెరమనీ ఎలా జరుపుకున్నాము అనేది చేశాను. ఎవరైనా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే చూసేయండి. ఇక్కడ పెళ్లి కూతురు చేయడానికి వెళ్ళాలి, అందుకనేసి పెళ్లి కూతురుని అయితే రెడీ చేస్తున్నాము. Just foundation, compact powder, kajal, lipstick అయితే పెట్టాను అంతే, దానికన్నా మించి ఏం పెట్టలేదన్నమాట. పెళ్లి కూతురు చేయడానికి చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా వదిన వాళ్ళ ఇంట్లో పద్ధతి అంట, వాళ్ళ ఇంట్లో పెళ్లి కూతురు చెయ్యొద్దంట, అందుకనేసి పక్కింట్లో అయినా వేరే వాళ్ళు ఎవరింట్లో అయినా చెయ్యాలి అంటే అక్కడే చిన్నమ్మ ఉంటారు, అందుకనేసి అక్కడికైతే వెళ్తున్నాము. అంతలో గల్లీలో ఉన్న వాళ్ళైతే వచ్చారు. మా వదినకు కట్నం కింద శారీ అయితే పెడుతున్నారు. అక్కడ ఏంటంటే ఏం చేయకపోయినా కానీ అట్లీస్ట్ ఒక శారీ అయినా పెడతారు, అదైతే కంపల్సరీ. సో వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మా వదినకైతే శారీ అయితే పెడుతున్నారు. అంతలో మేమైతే ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే బ్యాండ్ పెట్టుకొని మరీ బయలుదేరాము. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్.
ಆರ್ಮಿ ಹೊಂಟ ನೋಡು
ఈ శారీ వచ్చేసి నేను పెళ్లి కూతురు చేస్తున్న శారీ. దీంతో పాటు green colour bangles and white stone bangles, side bangles, ఒక black beads, sticker, nail polish అయితే తీసుకొని వెళ్ళానండి. ఈ శారీ నేను వాట్సాప్ గ్రూప్లో అయితే తీసుకున్నాను. అండ్ ప్రైస్ వచ్చేసి 2 to 3 మధ్యలో అయితే ఉంది. దీని డీటెయిల్ వీడియో అనేది నా స్టిచ్చింగ్ ఛానల్లో అనేది పోస్ట్ చేస్తాను. పైన అనేది ఛానల్ నేమ్ ఇచ్చాను. ఎవరన్నా చూడాలి అనుకుంటే ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. మా వదిన వాళ్ళకి అందరికీ నేను ఈసారి అయితే ఆన్లైన్లో శారీస్ అయితే పర్చేస్ చేశాను అనమాట. సో క్వాలిటీ వైజ్ అయితే అన్నీ బాగా వచ్చాయి. పెళ్లి కూతురు చీర అనేది క్యాజువల్గా ప్యాక్ చేశాను. చేస్తే ఎలా ఉంటుంది తనకు చూపిస్తే అనేసి చేశానండి. అంతే. ముందైతే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మకు పెట్టాను, తర్వాత కూతురుకైతే పెట్టాలన్నమాట. మా వదిన వాళ్ళ ఇంట్లో కొంచెం పద్ధతి అయితే వేరుంది. మా సైడ్ ఏంటంటే పక్కన తోడి పెళ్లి కూతురు కూర్చుంటుంది. అండ్ అలా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మేము పెళ్లి కూతురు అయితే చేయము. కాకపోతే ఇప్పుడు వదిన వాళ్ళు చెప్పినట్టు చేయాలి కాబట్టి వదిన చెప్పినట్టు అయితే చేశాము. పతానం రోజు మధ్యాహ్నం అయితే మేము పెళ్లి కూతురుని అయితే చేస్తున్నాము. అరౌండ్ 3 అలా అవుతుంది. ఆల్రెడీ పెళ్లి కొడుకుని తేయడానికి అయితే మా వారు ఇంకా దాంతోపాటు 9 మంది అయితే వెళ్ళారు. సో పెళ్లి కొడుకుని తేయడానికి అటు పంపించేసి మేమైతే ఇటు పెళ్లి కూతురు చేయడానికి అయితే వచ్చాము. ఇప్పుడు పెళ్లి కూతురు రెడీ అయిన తర్వాత మా వదిన కూడా చీర కట్టుకున్న తర్వాత పెళ్లి కూతురికి ఇంకా మా వదినకైతే కుడుకలు పెట్టి ఒడి అయితే నింపుతాము. ఒడి నింపడం అంటే ఒడి బియ్యం వేయమండి. ఒడి బియ్యం అంటే 5 కేజీలు అలా పోస్తారనుకుంటాను, కానీ మా సైడ్ అయితే అలా పోయారు. జస్ట్ పెళ్ళి అవుతుంది కదా, పెళ్ళి అయినప్పుడు మాత్రమే ఒడి బియ్యం పోసిన తర్వాత ఒక 15-20 డేస్కి వంట చేసి అందరినైతే పిలుస్తాము. అదొకటేసారి. తర్వాత ఎవ్వరు మా సైడ్ అయితే ఒడి బియ్యం అనేది వెయ్యరు. మా సైడ్ వచ్చేసి ఏంటంటే కర్ణాటకకు వస్తుంది కదండి, సో ఒడి బియ్యం వేసే పద్ధతి అంతగా లేదు. ఫస్ట్ అయితే ఎప్పుడైనా పెళ్లి కూతురు అనేది మేనత్త చేయాలి. మేనత్త చేసిన తర్వాత చాలామంది చేస్తారండి. కట్నం చేయని వాళ్ళు అంటే డబ్బులు ఎందుకు పెట్టాలి, ఏదైనా చీర పెట్టాలి అనుకునే వాళ్ళు కూడా ఇప్పుడు ఫస్ట్ పెళ్లి కూతురు ఏంటంటే మేనత్త చేసిన చీర ఒంటి మీద ఉంటుంది, తర్వాత ఎవరన్నా చేయొచ్చు అనమాట. నేను చేసిన తర్వాత మా చెల్లి కూడా పెళ్లి కూతురు అయితే చేసింది. తన శారీ కూడా చాలా బాగుంది. సో డబ్బులు ఇస్తే ఏం గుర్తుండదు కాబట్టి ఒక చీర ఇవ్వాలి అనేసి తనైతే ఒక శారీ పెట్టింది. అండ్ దాంతోపాటు వాళ్ళ మమ్మీ కూడా ఒక శారీ అయితే తెచ్చిందనమాట. పెళ్లి కూతురు చేసేటప్పుడు పూలు ఇంకా స్వీట్ అయితే తీసుకొని వెళ్తాము. ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్ అనమాట. అండ్ మీకు శారీ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా వదినకేమో కుడుకలు ఇంకా బియ్యం వేసి ఒడి నింపాను. అదే పెళ్లి కూతురుకైతే కుడుకలు చక్కెర వేసి ఒడి అయితే నింపాలి. హారతి ఇచ్చిన తర్వాత స్వీట్ పెట్టేసి ఇంటికైతే వెళ్తామన్నమాట.
పెట్టారంట.
ಕೇಳಿ ಬಂದು ಅಂತ ಈಗ ನೀ ಅಂದಿಂದ.
ಇದು ಈಗ ಹಿಂಗೆ ಇರ್ಬೇಕು, ಕುಡಿ ಒಂದ್ ಪೋಲ್ಕದ ಇರ್ಬೇಕು.
ಹೊಟ್ಟೆಗಿನ ನರ ಕಟ್. ಈಗ ಮದೆ ಮಗಳು, ಮತ್ತೀಗ ಮಂದೆ ಮಗಳು.
పెళ్లి కూతురు చేసేంత వరకు డప్పు అయితే కొడతానే ఉంటారు. సో అది కొట్టుకుంటూ పెళ్లి కూతురు చేస్తున్నాము డప్పు కొట్టండి అని అంటారనమాట. ఇంకా సమ్మర్ విషయానికి వస్తే సమ్మర్ ఎలా ఉంది అనేది మా ఫేస్లు చూస్తే తెలిసిపోతుంది కదా. వేడి మామూలుగా లేదు. నా బాడీ అయితే చాలా డిహైడ్రేట్ అయింది. పిల్లలకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ పెళ్లి కూతురికి అయితే దిష్టి తీసి డబ్బులు అయితే డప్పు కొట్టే వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఇంటికైతే వెళ్తాము. ఇంటి దగ్గర రాగానే సడన్గా మా వదిన అయితే చెప్పారు డ్యాన్స్ ఆడండి ఏం కాదు అంటే సరే అనేసి ఒక 10 or 15 minutes అయితే డ్యాన్స్ ఆడాము. ఇలా ఆడడం ఫస్ట్ టైం అండి. పెళ్లి కూతురు చేసుకొని వస్తూ ఇలా ఆడడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. సో మా వదిన ఏంటంటే ప్రతిదానికి చాలా సపోర్ట్ చేస్తారు. ఇంకా పెళ్లి కూతురు చేసుకొని వచ్చాం కాబట్టి దిష్టి అయితే తీస్తున్నాను. కొంచెం అన్నంలో పసుపు వేసి దిష్టి అయితే తీస్తాము.
లోపలికి వెళ్ళి దేవునికి మొక్కింది. అలాగే వాళ్ళ నాన్నకు, పెద్దనాన్నకైతే మొక్కిందనమాట. రీసెంట్గానే వాళ్ళ నాన్న అయితే చనిపోయారండి. మేము వచ్చేసరికి అక్కకు తెలిసిన వాళ్ళైతే రెడీగా ఉన్నారు శారీస్ పెట్టడానికి. ఇవి ఆల్రెడీ చెప్పాను కదా, పతానం రోజు భోజనం చేసి అక్కకైతే శారీస్ పెట్టి వెళ్ళారనమాట. ఇదే వాళ్ళ కట్నము. ఇంకా ఇదంతా అయిపోయేలోపు సాయంత్రం అయితే అయిపోయిందండి. అంతలో పెళ్లి కొడుకు అయితే వచ్చాడు. కానీ పెళ్లి కొడుకు ఏంటంటే డైరెక్ట్గా ఇంటికి రాడు, ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి అయితే వెళ్తారనమాట. ఇప్పుడు డప్పు కొట్టుకుంటూ మేమందరం వెళ్ళి పెళ్లి కొడుకుని ఇంకా వాళ్ళతో వచ్చిన చుట్టాలను అయితే తీసుకొని వస్తాము. మా వారు కూడా వెళ్ళారు అని చెప్పాను కదా, ఆయన వాళ్ళతో పాటు ఏంటంటే వాళ్ళ సైడ్ చుట్టాలు కూడా వస్తారు. ఇప్పుడు ఏంటంటే పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్ళడానికి వచ్చిన చుట్టాలన్నమాట. వెళ్ళేటప్పుడేమో కారు మేము కడతాము పెళ్లి కొడుకుని తేయడానికి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళు కారు కట్టుకొని వస్తారనమాట. పెళ్లి కూతురు వెళ్ళేటప్పుడు మన సైడ్ నుంచి కూడా ముగ్గురు అయితే వెళ్తారు. సో ఎంతమంది అన్నా వెళ్ళొచ్చు, కాకపోతే మా సైడ్ నుంచి అయితే ముగ్గురు వెళ్ళారనమాట. ఇంకా టెంపుల్ నుంచి అయితే ఇంటికి పెళ్లి కొడుకును ఊరేగిస్తూ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇక్కడ పెళ్లి కొడుకుకి దిష్టి అయితే తీస్తున్నారు. అన్నము కొంచెం పసుపు వేసి దిష్టి అయితే తీశారు. తర్వాత ఇంట్లోకి వెళ్ళి దేవునికి మొక్కు వచ్చిన తర్వాత కొంచెం సేపు కూర్చొని అందరు భోజనం అయితే చేశారన్నమాట. భోజనం చేసిన తర్వాత ఇంకా పతానం అనేది స్టార్ట్ అవుతుంది. మేము ఇక్కడ పెళ్లి కొడుకు వచ్చినప్పుడు welcome song ఆడదాం అనుకున్నాము, కానీ మా బ్యాడ్ లక్ ఆ రోజు స్పీకర్స్ అప్పుడే పాడైపోయాయి అనమాట. సో లాస్ట్ ఇయర్ ఇలాగే పెళ్ళి ఉన్నప్పుడు మేమైతే డ్యాన్స్ ఆడాము welcome song, but ఈ టైంకి అయితే మిస్ అయిపోయిందని కొంచెం ఫీల్ అయ్యామన్నమాట అందరము. తర్వాత ఇక్కడ అబ్బాయికి అయితే ఫస్ట్ స్వీట్ పెట్టాలి అంటే అప్పటిదప్పుడే సేమియానే పెట్టాలి అని చెప్పారు. అక్కడ సేమియాని వాటర్లో ఉడకబెట్టి వంపిన తర్వాత కొంచెం చక్కెర వేసి పెళ్లి కొడుకుకి అయితే పెట్టాము. పెళ్లి కొడుకు తినే గిన్నె కూడా కొత్తది ఉండాలి అంటే కొత్త గిన్నె తీసి ఒక కొత్త బౌలు అండ్ కొత్త చెంబు అయితే పెళ్లి కొడుకుకి ఇచ్చాము.
భోజనం చేసిన తర్వాత పతానం ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. పతానం ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ అనేది చేస్తారనమాట. వీళ్ళకి ఏంటంటే ముందు ఎంగేజ్మెంట్ అయితే అవ్వలేదు, జస్ట్ ఏంటంటే మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఫిక్స్ అయినప్పుడు కూడా ఒక శారీ అయితే తీసుకొని వచ్చారు. కాకపోతే ఆ రోజు ఏం గోల్డ్ రింగ్ అదేం పెట్టలేదు, గోల్డ్ జస్ట్ పట్టీలు పెట్టి వెళ్ళారనమాట. అందుకనేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎంగేజ్మెంట్ అయితే అవుతుందనమాట. ముందైతే ఎంగేజ్మెంట్ కంప్లీట్ అవుతుంది. ఎంగేజ్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత పతానం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్కి కావాల్సిన ప్రోగ్రామ్ అనమాట. బియ్యంతోనైతే ఒక ముగ్గు గీశారు. అండ్ తర్వాత ఇక్కడ 2 చీరలు అయితే పెట్టారు. నాకు ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, అక్కడ ఇక్కడ వీడియో షూట్ చేయలేకపోయాను రెండు వైపులా. ఇక్కడ పెళ్లి కూతురికి 2 శారీస్ అయితే పెట్టారు. ఒకటైతే ఎంగేజ్మెంట్ శారీ అండ్ ఇంకొకటి వచ్చేసి పతానం శారీ అనమాట. రెండిట్లో ఏదో ఒక శారీ అయితే కట్టుకొని రమ్మని చెప్పారు. ఇంకా వీళ్ళందరూ వచ్చేసి పెళ్లి కొడుకు సైడ్ నుంచి వచ్చిన చుట్టాలు. ఆల్మోస్ట్ 21 మెంబర్స్ అయితే వచ్చారు. ఎంతమంది వస్తే అండి అంతమందికి శారీస్ అయితే పెట్టాలి. ఒకవేళ అందులో చిన్న పాప ఉన్నా కూడా తనకు కూడా చీర అయితే పెట్టాలన్నమాట. అందరికీ నేనే పెట్టాను. సో అక్క బిజీ ఉండడం వల్ల నాకైతే ఈ రెస్పాన్సిబిలిటీ అయితే ఇచ్చింది. ఫస్ట్ అయితే అందరికీ లేడీస్కి అయితే నేను పెట్టాను. అండ్ తర్వాత జెంట్స్కి కూడా పెట్టాలి. జెంట్స్కి అయితే టోపీ ఇంకా కండువా అయితే పెట్టాలన్నమాట. అదైతే మా బాబాయ్ అయితే పెట్టారు. ఇవి చిన్న చిన్నవి అండి, అంటే ఆ శారీ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంపార్టెంట్ కాదు మనకు. ఊరు సైడ్ అయితే మనకు పెట్టారా లేదా అనేది చూస్తారు. సో అవన్నీ జస్ట్ 150, 200, 300 శారీస్ మాత్రమే ఉంటాయన్నమాట. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎలాంటి చీరలు పెడుతున్నారని చూడరు, మనకు పెట్టారా లేదా అనేది ఆడ ఇంపార్టెంట్. సో ఒక చిన్న చీర అయినా చాలా ఇంపార్టెంట్ అనమాట అక్కడ వాళ్ళకు. ఇప్పుడు సపోజ్ పెళ్లి కొడుకు తరఫు నుంచే మనకి ఎవరికన్నా పెట్టకపోయినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మనకు శారీ పెట్టడం మర్చిపోయారని ఇలా అనుకుంటారనమాట. సో ఇలాంటివి అయితే ఒకప్పుడు ఇంకా చాలా గొడవలు కూడా అయ్యేటివి. ఈ మధ్య అయితే అందరు మెచ్యూర్డ్గా అండ్ ఒక చీర కోసం ఎందుకు కొట్లాడాలి అనేసి చాలామంది అయితే వదిలేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కూడా మా అమ్మమ్మ అయినా సరే ఏదైనా చీర పెట్టకపోతే ఈ చీర పెట్టాలి, ఇది పద్ధతి, ఎందుకు పెట్టలేదు అనేసి గట్టిగా అడుగుతుందన్నమాట. మనం పెట్టకపోయినా తిడుతుంది మా అమ్మమ్మ అయితే. అండ్ వాళ్ళు పెట్టకపోతే అయితే ఇంకా ఎక్కువ అరుస్తుందన్నమాట. ఇది చూడండి, అబ్బాయి వాళ్ళకు కూడా మేము టోపీ ఇంకా కండువ అయితే పెడుతున్నాము. బొట్టు పెట్టిన తర్వాత టోపీ ఇంకా కండువ, ఒకళ్ళు టోపీ పెడుతున్నారు, ఇంకొకళ్ళు అయితే కండువ వేసుకుంటూ వస్తున్నారనమాట. మా అమ్మమ్మ చెప్పిందండి, ఒకప్పుడు పెళ్లి కొడుకుని తేయడానికి వెళ్ళినా పెళ్లి కూతురుని తేయడానికి వెళ్ళినా ఒక 5-6 శారీస్ ఎక్స్ట్రా తీసుకొని వెళ్ళేవాళ్ళంట. అంటే ఏ టైంలో ఎవరు అడుగుతారో తెలియదు, అప్పుడు మన దగ్గర లేకపోతే బాగుండదు అనేసి ఒక ఎక్స్ట్రా శారీస్ అయితే తీసుకొని వెళ్ళేవారంట. అబ్బాయి వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు దేవుడికి మొక్కుతుంది కదండి, అప్పుడు అమ్మాయి తరఫు నుంచి ఒక చీర ఇవ్వాలి. ఇంకా మనం ఫంక్షన్ హాల్లో సామాన్లు పెడతాం కదండి, అప్పుడు అబ్బాయి తరఫు నుంచి ఆ సామాన్లు అన్నీ తీసి వాళ్ళు ప్యాక్ చేసుకునేటప్పుడు అప్పుడు వాళ్ళు ఒక చీర పెట్టాలన్నమాట. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, మళ్ళీ ఎప్పుడైనా చెప్తానండి. ఇవి వచ్చేసి ఎంగేజ్మెంట్ రింగ్స్. ఇప్పుడు పెళ్లి కూతురికి పెడుతున్నారు కదా, అది వచ్చేసి దండెగి అంటారు. అండ్ చెప్పాలి అంటే తొట్టెల కూడా అనొచ్చు అనమాట. అది ఎంగేజ్మెంట్ రోజు మాత్రమే పెడతారు. అది ఎలా ఉంటుంది అంటే మనకు హెడ్ మొత్తం కవర్ అయిపోతుందండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. సో ముంగట కొంచెం హ్యాంగ్ అయినట్టు అయ్యి అలా ఫ్లవర్స్ అనేవి ఉంటాయన్నమాట. మొత్తము మన హెయిర్ని అయితే కవర్ చేస్తుంది. ఇది మా సైడ్ అయితే కంపల్సరీ ఎంగేజ్మెంట్కి వేస్తారనమాట. నా టైంలో కూడా నా ఎంగేజ్మెంట్కి అయితే వేశారు, కాకపోతే మా చెల్లికి అయితే వేయలేదంట. మా సైడ్ దండగి అంటాము. సో మీకేమైనా ఐడియా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏమంటారు తెలుగులో అనేసి. కర్ణాటక సైడ్లో అయితే కంపల్సరీ bidar, భాల్కి, నారాయణఖేడ్ ఇటు సైడ్ అయితే కంపల్సరీ ఎంగేజ్మెంట్కి అయితే వేస్తారు. కాకపోతే ఇప్పుడు ఎవ్వరు వేసుకోవడం లేదు. నిజం చెప్పాలంటే మునిగిపోయింది అని మా అమ్మమ్మ అయితే చెప్తుందనమాట. పూర్వంలో మాకైతే ఇంట్లో అల్లుకొని చేసుకొని తీసుకొని వచ్చేవాళ్ళు, మా దగ్గర ఏమైనా పెళ్ళున్నా చేత్తోని చేసేవాళ్ళము అని చెప్పిందనమాట ఆ రోజు నేను అడిగితే. ఇంకా ఈడైతే నేను పుట్టింటి చీరలు ఉంటాయి కదా మా వదిన సైడ్ నుంచి, వాళ్ళకైతే పెడుతున్నాను. ఫస్ట్ అయితే పెళ్లి కూతురు వాళ్ళ నాన్నమ్మకు పెడుతున్నాను. పెళ్లి కూతురు వాళ్ళ నాన్నమ్మే మా అత్త వాళ్ళ అమ్మ కూడా. సో ఫస్ట్ అయితే ఇంటి పెద్ద ఆవిడ కాబట్టి తనకైతే పెట్టుమని మా వదిన చెప్పింది. ఫస్ట్ తనకు పెట్టాను. తర్వాత మా వదినకు, మా వదిన వాళ్ళ తోడి కోడలికి అండ్ కొడుకుకైతే పెట్టాను. మా వదినకు ముగ్గురు ఆడపిల్లలే కాబట్టి ఈ అబ్బాయి కొడుకుతో సమానం అన్నమాట. అందుకనేసి ఫస్ట్ అతనికి పెట్టి ఆయన చీరలు మా వదిన వాళ్ళ ఒళ్ళో అయితే పెట్టాను.
ಅಣ್ಣ ಸೀರೆ, ಅಣ್ಣ ನಿಂಗ ಸೀರೆನಾ? ಅಣ್ಣ ಸೀರೆ, ಸೀರೆನಾ?
ఈయన వచ్చేసి మా వదిన ఎక్కడ వర్క్ చేస్తారో అక్కడ ఓనరు. అయినా కూడా టోపీ ఇంకా కండువ అయితే వేస్తున్నాము. ఆయనకు హోటల్ ఉందండి, ఫుల్ వెజ్ మీల్ అయితే పెడతారు వాళ్ళు. అక్కడ మా వదిన జొన్న రొట్టెలు అయితే కొడుతుందన్నమాట. మార్నింగ్ వెళ్తే నైట్ 11 అవుతుంది. సో అక్కడ ఉన్న వాళ్ళకు జొన్న రొట్టె అనేది కంపల్సరీ. ఎంగేజ్మెంట్ సెరమనీ అనేది చూసేయండి.
ನಗು ಅಕ್ಕ.
జస్ట్
ಓಕೆ.
Smile please.
Engagement అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పతానం ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేను పెళ్లి కూతురికి పూలు తీసి వెనకకైతే పెట్టేశాను. పెళ్లి కూతురు కోసం తెచ్చినవన్నీ పెళ్లి కూతురికి అయితే పెడుతున్నారు. తర్వాత ఒడి అయితే నింపుతారంట. ఇక్కడ ఒడి ఈ రోజు అంటే పతానం రోజు గోధుమలతోని ఒడి నింపుతున్నారు. పెళ్లి రోజు అయితే బియ్యం పోస్తారంట. సో నార్మల్గా అయితే బియ్యమే పోయాలి, కాకపోతే వాళ్ళైతే పతానం రోజు గోధుమలు పోస్తారు అని చెప్పారు. అంతా మన చుట్టాలైనా కానీ కొన్నిటి దగ్గర పద్ధతులు అనేవి మారిపోతాయి. కొన్నిసార్లు ఇక్కడే గొడవలు వచ్చేస్తాయి అన్నమాట. పెళ్ళిలో ఒక్క గొడవ లేనిదే ఏ పెళ్లి జరుగుతుంది చెప్పండి? ఇంకా మన సిటీలో కానీ గొడవలు జరగవు కానండి. మీరు ఒకసారి విలేజ్కి వెళ్ళి చూడండి. అది పెట్టలేదు, మీరు ఇది పెట్టలేదు, అది ఎందుకు తెలియదు, ఇది ఎందుకు తెలియదు, గొడవలు వచ్చేస్తాయి. పెళ్ళిలో అయితే కొట్లాడతారు కానీ పెళ్ళి అయిన తర్వాత ఒక 2 ఇయర్స్కి గుర్తు చేసుకొని మరీ నవ్వుతాము. ఆ రోజు అట్లా కొట్లాడాము, ఈ రోజు ఇలా కొట్లాడాము, అది అడిగితే అది ఇవ్వలేదు అనేసి అవి ఒక మెమరీస్ అని చెప్పొచ్చు. బట్ ఇప్పుడు మెమరీస్ అంటేనే ఫొటోస్, రీల్స్ ఇవే అన్నమాట. ఇప్పటికి అప్పటికి చాలా తేడా అయితే ఉంది. వాళ్ళ సైడ్ వచ్చిన 9 మంది అయితే ఒడైతే పోసారనమాట.
ఈయన వచ్చేసి మా వదిన వర్క్ చేస్తారు అక్కడ ఓనర్ అని చెప్పాను కదా, వాళ్ళ పెళ్ళికి రావట్లేదు అనేసి ఆ రోజే గిఫ్ట్ అయితే ఇచ్చేసారనమాట. అందులో టీవీ అయితే ఉందండి. తర్వాత నేనైతే మా వదిన వాళ్ళకు బట్టలు పెట్టిన తర్వాత వాళ్ళ పిల్లలకు కూడా బట్టలు పెట్టానండి. ఈ అమ్మాయి వచ్చేసి రెండో అమ్మాయి, ఈ అమ్మాయి వచ్చేసి మూడో అమ్మాయి అన్నమాట. ఇప్పుడు బట్టలు పెట్టాం కదా, ఆ బట్టలు వాళ్ళు రేపైతే కట్టుకుంటారంట. కాకపోతే మా వదిన వాళ్ళైతే ఈరోజు కట్టుకున్నారు. ఈరోజు ఒడి అయితే నింపాలి. ఆ ఒడి అనేది అక్షంతలు పడేంత వరకు అది విప్పకూడదు అనమాట. అందులో 2 కుడుకలు అండ్ నిండా చక్కెర వేసి ఒకదాని మీద ఒకటి పెట్టి ఒడి అయితే నింపుతామన్నమాట. ఇది ప్రతి కన్న తల్లి హక్కు అని చెప్పొచ్చు. ఇంకా ఈ చీర వచ్చేసి రేపు కూడా ఇదే కట్టుకుంటారు. జస్ట్ అప్పుడు ఒడి నింపేంత వరకే కట్టుకున్నారన్నమాట. కానీ మా అమ్మ వాళ్ళైతే ఇలా చేయరండి. మా మమ్మీ వాళ్ళైతే పెళ్లి రోజే వాళ్ళ పుట్టింటి నుంచి తెచ్చిన చీర ఉంటుంది కదా, ఆ చీర కట్టుకొని ఆ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఒడి అయితే నింపుకుందనమాట. వదిన అయితే పతానం రోజే మేము ఒడి నింపుకుంటాము అని చెప్పిందనమాట. సరే అనేసి ఆల్రెడీ వాళ్ళు 2 పెళ్ళిళ్ళు అయ్యాయి కదా వాళ్ళ ఇంట్లో, అది కూడా ఇలాగే జరిగింది కాబట్టి వదిన ఎలా చెప్పారో అలాగైతే చేసాము. కొన్నిసార్లు ఆర్గ్యుమెంట్స్ కూడా అయ్యాయన్నమాట నాకు మా వదినకు. అలా కాదు కదా వదిన, ఇలా చేయాలి కదా, ఇలా చేస్తారు కదా అంటే, ఇంకా మా వదిన అయితే మ్యాక్సిమం మేము ఇంకా ఇక్కడే షిఫ్ట్ అయ్యాము, ఇక్కడ పద్ధతులే చేయాలి కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ ఎలా చేస్తారో అలాగే చేద్దాంలే, మళ్ళీ ఎందుకులే కొత్త అయ్యి అని చెప్పారనమాట. ఇంకా పెళ్ళిళ్ళు అన్నాక అలాగే జరుగుతుంటాయండి. మళ్ళీ అది మనసులో పెట్టుకోవడం ఏముండదు. జస్ట్ మనకు మన మాట వాళ్ళ ముంగట పెట్టడము అంతే, దానికన్నా మించి ఏముండదు. ఏదైనా కానీ మనం కొంచెము మన పూర్వం కాలంలో కానీ మన అమ్మమ్మలు నానమ్మలు చేసినవి చేస్తే ఏంటంటే మా టైంలో కూడా ఇలా చేశారని వాళ్ళకి చెప్పుకోవడానికి ఉంటుంది. మా అమ్మమ్మ చెప్పడం వల్ల మేము ఇలా చేసామని మనకు చెప్పుకోవడానికి ఉంటుంది అనమాట. పతానం కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవునికి అయితే మొక్కడానికి వెళ్తున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే అప్పగింతలండి, చూసేయండి.
నెత్తి నొస్తుంది ఎంతో అలబెట్టుకోండి.
ನೀವು ಹೆಂಗೂ ಹೋಗ್ಬೇಕಲ್ಲ, ಚಲೋ ಇಷ್ಟು ವರ್ಷ ಬಂದು.
అప్పగింతలు అనగానే ఏడుపు వచ్చేస్తుంది నాకైతే. నా పెళ్ళప్పుడు జరిగిన అప్పగింతలు అయితే గుర్తొస్తాయి అన్నమాట. ప్రతి అమ్మాయి అక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అండి, ప్రతి ఒక్కరు ఏడుస్తారు. ఎందుకు ఏడుస్తారు అని రీజన్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. బట్ ప్రతి ఒక్కరు ఎమోషనల్ అయిపోతారనమాట. అమ్మాయి సైడ్ వచ్చిన వాళ్ళైనా సరే, అబ్బాయి సైడ్ వచ్చిన వాళ్ళైనా సరే. ఆ బాధ అనేది కన్న తల్లి మాత్రమే అర్థం చేసుకుంటుంది, ఒక కన్న తల్లికే అర్థమవుతుందండి. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాము. డైరెక్ట్గా పంపించమన్నమాట ఇంటికి. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్ దగ్గర మొక్కినాక అక్కడ నుంచి పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి ఇంకా పంపించేస్తామన్నమాట. ఆ పంపించే ముందు ఇక్కడ అన్నదమ్ములు కానీ తల్లిదండ్రులు కానీ కాళ్ళైతే కడగాలన్నమాట. ఇతను వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య. సో వాళ్ళ నాన్న లేరు కాబట్టి వాళ్ళ అన్న ఒక్కతనే కాళ్ళైతే కడుగుతున్నారు. అండ్ రేపైతే మేనమామ అయితే కాలు కడుగుతారు. సో మేనమామ అంటే మా వారనమాట. రేపైతే మేము కాళ్ళు కడుగుతామన్నమాట. అటు సైడ్ కన్యాదానం అనేది పర్టికులర్గా అయితే ఉండదండి. మేనమామ అయితే కాలు కడగాలి అనే పద్ధతి అయితే ఉంటుంది. సో కాలు కడిగిన తర్వాత అన్నకైతే కట్నం ఇవ్వాలంట. సో ఎంత ఇస్తారు అనేది చూసేయండి.
ಸಕ್ರೆ ಕೊಡು ಸಕ್ರೆ.
ಪೂರಾ ಹಾಕೊಂಡೆ ಅವ್ರ.
ಇನ್ನೊಂದ್ಸರಿ ಬೀಳ್ಬೇಕಾ?
ఇంకా ఇక్కడ నుంచి పెళ్లి కూతురు వాళ్ళ అత్తారింటికి అయితే వెళ్ళిపోతుంది. మేము కూడా ఎలా వచ్చామో అలాగే బ్యాండ్ కొట్టుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోవాలన్నమాట. ఎంగేజ్మెంట్ పతనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. రేపైతే పెళ్ళి ఉందన్నమాట. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి 10:30 10 లోపు అయితే వెళ్ళాలి. మ్యారేజ్ అనేది 10:30కి ఉందన్నమాట. సో మేనమామ లేనిదే అక్షంతలే వేయడానికి రాదు. తల్లిదండ్రులు లేకపోయినా మేనమామ అనేది పెళ్లిలో కంపల్సరీ ఉండాలన్నమాట. సో మాకైతే తొందరగా రమ్మని చెప్పారు. అండ్ నా బ్లాగ్ ఎలా అనిపించింది ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నీ ఏంటంటే మనం బడి బాసాన్లు అవి ఇస్తాం కదా, అందులో వేయడానికి తీసుకున్న సామాన్లు. జనరల్గా ఫంక్షన్ హాల్లో ఏమేమి సామాన్లు ఇచ్చారు ఏంటి అనేది అన్నీ డెకరేషన్ చేసి పెడతాం కదా, ఇక్కడ అది చేయలేదు. మెయిన్ ఏంటంటే బెడ్ లేకపోవడం వల్ల, వాళ్ళు బెంగళూరులో ఉంటారు కాబట్టి బెడ్ అక్కడే కొన్నారు. సో ఉన్న సామాన్లు పెట్టడానికి కరెక్ట్గా ఏది సెట్ అవ్వలేదనేసి ఇంకా ఎలా ప్యాక్ చేసామో అలాగే పెళ్లి కొడుకు వాళ్ళకైతే ఇచ్చేసామన్నమాట.
అండ్ అంతే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అప్కమింగ్ వ్లాగ్ ఏంటి అనేది చూసేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్.
ಸರ್, ಹೇಳ್ರಿ ಕಣ.